హాయ్ అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ మీరు చూస్తున్నారు నివాస్ టీవీ నేను మీ నివాస్ వాల్మీకి ఈరోజు టాపిక్ ఏంటంటే చదువులు రెమెడీలు చదువులు రెమెడీలు మొదటగా మనం యాజ్ పర్ ఆస్ట్రాలజీ ఇవి ఎలా ఉండేవి అనే అంశాన్ని ఈ వీడియోలో పరిశీలిస్తామండి ఇది కేవలం విద్యార్థుల కొరకు మాత్రమే చెప్పబడుతుంది అసలు విద్యార్థులకు ఈ రెమెడీలు ఎందుకు అన్న విషయాన్ని చర్చిద్దాం చాలా మంది విద్యార్థులు ఎంతో ప్రయత్నం చేసినా కూడా బోటాబోటీ మార్కులతో పాస్ అవుతుంటారు ఎందరో కొందరు చదివినట్లే కనపడరు క్లాసులో విన్న దానితోనే మేనేజ్ చేసి ప్రథమ శ్రేణిలో పాస్ అవుతారు మరి కొందరు ఎంత పరిశ్రమ చేసినా పరీక్ష తప్పుతుంటారు వీటన్నిటికీ ఏమిటి జెనెటిక్ లోపమా లేక వరమా శాపమా అలా నిర్ణయం తీసుకోవడానికి వీలు పడటం లేదు సో ఆ విషయం ఏంటో ఇప్పుడు మనం చూద్దామండి ప్రతి విద్యార్థికి ఎంతో కొంత జీవ సంబంధమైన ఒక గుణం ఉంటుంది దానినే బయోమెట్రిక్ రేడియేషన్ అంటారు ఈ బయోమెట్రిక్ రేడియేషన్ అనే పదము బెంతోష్ భట్టాచార్య గారు పంతొమ్మిది వందల అరవైలో రాసిన మ్యాగ్నెట్ డౌజింగ్ అనే పుస్తకము నుండి సేకరించబడింది ఈ బయోమెట్రిక్ రేడియేషన్ అనేది దీనినే బిఎంఆర్ అంటారు బిఎంఆర్ ఈ బయోమెట్రిక్ రేడియేషన్ అనేది బ్రెయిన్ కు సంబంధించిన ఒక శక్తి పవర్ దీన్ని కొలత వేయచ్చు కూడా అయితే ఇది ఏమిటి మనిషికి ఎలా ప్రాప్తించింది అనేది ముందు తెలుసుకోవాల్సి ఉంది లక్షల కొలది కోట్ల కొలది కణాలుంటాయి సెల్స్ ఉంటాయి బ్రెయిన్ లో ఈ కణాల్లో అన్ని పనిచేసే స్థితిలో ఉండవు సుమారు తొంభై ఐదు నుండి తొంభై తొమ్మిది ఐదు శాతం నిద్రావస్థలో ఉంటాయి పనిచేసేది చాలా తక్కువ వీటి సంఖ్య వేలల్లో ఉంటుంది వీటికి కూడా విద్యుత్ శక్తి ఉంటుంది ఐస్కాంత క్షేత్రం ఉంటుంది వెరసి వీటికి విద్యుదయస్కాంత రేడియేషన్ ఉంటుంది మెదడులో అయస్కాంత శక్తులు ఉన్నాయి బాడీలోని శరీర భాగాలన్నింటికంటే కూడా అత్యధికంగా ఐస్కాంత క్షేత్రం మెదడుకి ఉన్నదన్న విషయాన్ని డాక్టర్ నీరజ్ కరే అనే సైంటిస్ట్ పూణేకి చెందిన వారు నిరూపించారు ప్రతి మనిషికి మెదడులో పనిచేసే కణముల సంఖ్య మారుతుంటుంది ఈ పనిచేసే కణముల సంఖ్యను కొన్ని కొన్ని ప్రక్రియల ద్వారా మార్చవచ్చు అనగా పెంచవచ్చు ఈ విషయాన్ని గమనించితే బ్రెయిన్ పవర్ ను పెంచుకోవచ్చు అనేది తెలుస్తుంది ఈ విషయం పంతొమ్మిది వందల అరవై తరువాత నిరూపించబడ్డాయి ప్రపంచవ్యాప్తంగా జియో బయాలజీ అనే సైన్స్ చాలా వ్యాప్తి చెంది అనేక కొత్త విషయాలు కనుగొనబడుచున్నవి అందువల్ల ఒక వ్యక్తి యొక్క బిఎంఆర్ బయోమెట్రిక్ రేడియేషన్ లో మార్పు తీసుకొని రాగలిగితే వారికి చదువుపై ఇంట్రెస్ట్ తెలివి పెంచచ్చు అది ఎలా పెంచాలో చర్చించే ముందు సాధారణంగా వ్యక్తుల్లో బిఎంఆర్ ఎలా ఉంటుందో చూద్దామండి ఈ పట్టిక చూడండి బ్రెయిన్ రేడియేషన్ నైపుణ్యత మనుషుల నైపుణ్యత వృత్తి ఏడు వందల బ్రెయిన్ రేడియేషన్ ఉంటే మతోద్ధారకులు అవుతారు ఆది శంకరాచార్య క్రీస్తు వంటి వారు అదే ఆరు వందలకి ఏడు వందలకి మధ్య బ్రెయిన్ రేడియేషన్ ఉంటే సైంటిస్టులు మేధావులు అవుతారు అదే ఐదు వందలు బ్రెయిన్ రేడియేషన్ ఉంటే లిటరేచర్ వేదాంతము సైన్స్ కళలు సంగీతము చిత్రలేఖనము ఈ రంగాలకు చెందిన వారు ఉంటారు అదే నాలుగు వందలకి ఐదు వందలకి మధ్య రేడియేషన్ ఉంటే ప్రొఫెసర్లు టీచర్లు జ్ఞాపక శక్తి ఎక్కువ గలవారు వీరు ముద్రించబడిన విషయాలను భగవద్ జ్ఞానులుగా భావించి గౌరవిస్తారు దాన్నే పట్టుకుని వేలాడతారు ఇక మూడు వందల నుండి నాలుగు వందల వరకు ఉంటే స్కూల్ టీచర్లు న్యాయవాదులు సామాన్యమైన ప్రాక్టీస్ ఉంటారు అదే రెండు వందల నుండి రెండు వందల యాభై వరకు బ్రెయిన్ రేడియేషన్ ఉంటే పని మనుషులు ఫ్యూన్లు అటెండర్లు నౌకర్లు చెప్పిన పని చేయగలిగేవారు స్వంత బుద్ధి పనిచేయదు వీరికి అదే రెండు వందల కన్నా తక్కువ రేడియేషన్ ఉంటే బుద్ధిహీనులు మూర్ఖులు అవుతారు ఇక బయోమెట్రిక్ రేడియేషన్ ఎలా కొలవాలో చూద్దామండి దీన్ని కొలవడానికి ఈ వస్తువులు వస్తువులుంటే చాలు ఇక్కడ మీకు చూపించిన వస్తువులు ఉంటే చాలు ఒకటి విద్యార్థి బ్లాక్ అండ్ వైట్ ఫోటో కావాలి రెండు బయోమెట్రిక్ రేడియేషన్ చార్ట్ బిఎంఆర్ రేడియేషన్ చార్ట్ కావాలి మూడు పిరమిడ్ డౌజింగ్ బాక్స్ కావాలి నాలుగు పెండిల్యూమ్ కావాలి ఐదు చిన్న మాగ్నెట్ ఐస్ కాంతం కావాలి ఇక్కడ మీకు చూపిస్తున్నాను బయోమెట్రిక్ రేడియేషన్ చార్ట్ అంటే ఈ విధంగా ఉంటుంది అలాగే పిరమిట్ డౌజింగ్ బాక్స్ అంటే ఈ విధంగా ఉంటుంది ఈ డౌజింగ్ బాక్స్ పై మూడు మిల్లీమీటర్ల గాజు పలక గాని తెలుపు రంగు ప్లాస్టిక్ షీట్ గాని వేసుకోవచ్చు ఈ డౌజింగ్ బాక్స్ లో అన్ని రకాల ప్రశ్నలకు సమాధానం లభిస్తుంది ఒక్క ఫోటో చాలు ముందుగా స్టూడెంట్ ఫోటోను ఉపయోగించి ఏ సమయంలో ఉపయోగిస్తున్నారో ఆ రోజుకు ముందు రోజు గాని రెండు రోజులు ముందుగాని తీయించిన ఫోటో ఉంటే ఫలితాలు కరెక్ట్ గా వస్తాయి అతని బీఎంఆర్ లెక్క తీసుకోవాలి ఆ రీడింగ్ కనీసం మూడు వందలు లేకపోతే విషయం సీరియస్ గా పరిగణించి రెమెడీలు ఆచరించాలి మూడు వందలకి నాలుగు వందలకి మధ్య ఉన్నా పర్వాలేదనిపించేలా ఉంటుంది నలభై ఐదు యాభై శాతం మార్కులు వస్తుంటాయి అదే నాలుగు వందల దగ్గరలో ఉంటే రెండు మూడు వందల ఎనభై నుంచి నాలుగు వందల రీడింగ్ ఉన్నవారు సుమారుగా యాభై ఐదు నుంచి అరవై మార్కులు సంపాదిస్తారు ఫస్ట్ క్లాస్ లో రావాలంటే బిఎంఆర్ కనీసం నాలుగు వందల యాభై వరకు ఉండాలి ఈ విధంగా వారి వారి బిఎంఆర్ రీడింగ్ బట్టి రెమెడీల్ని సెలెక్ట్ చేసుకోవాలి మరి విద్యార్థులకి ఎటువంటి రెమెడీలు కావాలి అనేది ఇప్పుడు చూద్దామండి విద్యార్థులకి ఎటువంటి రెమెడీలు కావాలి ఒకటి రత్న ధారణ రత్న ధారణ రెండు లాకెట్ యంత్రాలు లాకెట్ యంత్రాలు మూడు చదువుకునే గదిలో మార్పులు చదువుకునే రూమ్ లో మార్పులు నాలుగు ఆహారములో మార్పులు నాలుగు ఆహారములో మార్పులు ఐదు కలర్ ఇన్ఫ్లుయెన్స్ రంగులు ఆరు మిస్లేనియస్ ఈ విధంగా ఈ ఆరు రకాలైన రెమెడీలు విస్తృతంగా చర్చించి స్టూడెంట్స్ కి అప్లై చేసినట్లయితే వీరికి మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది మొదటగా రత్న ధారణ చూద్దామండి రత్నాల గురించి చెప్పే ముందు వాటి వైబ్రేషన్ శక్తుల గురించి చెప్పాల్సి ఉంది రత్న ధారణపై చాలా పరిశోధనలు వివిధ దేశాల్లో జరుగుతున్నాయి రత్న ప్రభావం శరీరంలోని జీవ వ్యాపారాలపై అంటే బయోలాజికల్ యాక్టివిటీస్ పై ఉంటుందనేది ఆల్రెడీ ప్రూవ్ అయిన విషయం అదృష్టంపై ఉంటుందా ఉండదు అనేది ఇక్కడ ప్రస్తుతం మనకి ఈ విధంగా నవరత్నాల వైబ్రేషన్ ఉంటుంది ఈ పట్టిక చూడండి రత్నం రంగులు కాంతి కిరణాలు వైబ్రేషన్ భవన సూచిక మాణిక్యం ఇది రెడ్ కలర్ లో ఉంటుంది డెబ్బై ఆరు వేల ఆరు వందల వైబ్రేషన్ ఉంటుంది ఒకటి పాయింట్ ఏడు ఆరు భవన సూచన ఉంటుంది ఇది ఎలా పనిచేస్తాయి ఒక వ్యక్తి యొక్క బిఎంఎస్ అనగా జీవైస్కాంత స్పందన బట్టి లెక్క వేసిన గల రత్నమును చేతికి తగిలేలా ధరిస్తే ఈ రత్నాలు వాటి వాటి వక్రీభవన సూచిక సాంద్రతను బట్టి కాస్మిక్ కిరణాలను చేతులకు అందజేస్తాయి చేతి వ్రేళ్లలో ఆయా గ్రహాలకు చెందిన కాస్మిక్ స్పందన ఉంది చిటికిన వేలు బుధునిది ఉంగరకు వేలు రవిది నడిమి వేలు శనిది సూపుడు వేలు గురునిది బొటన వేలు ప్రేమ తర్కం హేతు అనే మూడు మానసిక గుణాలకు చెందింది అందుకే ఆర్క్యూ వైద్య విధానంలో కూడా ఈ వేలను తరచూ వాడతారు ఈ వేలలో ఉంటాయి బొట వేలు అగ్ని చూపుడు వేలు వాయువు మధ్య వేలు ఆకాశం ఉంగరం వేలు భూమి చిటికిన వేలు నీరు ఆయా పంచభూతాలను బట్టి కూడా రత్నాలను ఎంపిక చేసి ధరించవచ్చు ఇది తర్వాత ఈ రత్నాలను ఎలా ఎంపిక చేయాలి ఎలా క్యాల్కులేషన్ వేయాలి ఎంత ధరించాలనేది ఒక ప్రాసెస్ ఇది తర్వాత మనం చెప్పుకుందామండి ఇక రెండవది లాకెట్ లాకెట్ యంత్రాలు యంత్రాలు కూడా ఉపయోగించవచ్చు బంగారంతో లాకెట్ చేయించుకొని మెడలో ధరించేందుకు వీలుగా వన్ ఫోర్త్ బై వన్ ఫోర్త్ ఇంచెస్ సైజు గల యంత్రాలను తయారు చేయించుకోవచ్చు మీకు కొన్ని యంత్రాలు ఇక్కడ చూపిస్తాను చూడండి బుధ యంత్రం దీని యొక్క మంత్రం ఓం సాహా మ ఇది రెండు లక్షల వరకు జపించాలి యంత్రం ముందు కూర్చోని అలాగే సరస్వతి యంత్రం దీని యొక్క మంత్రం ఓం ఐం దీని జపం ఐదు లక్షలు ఇక గురు యంత్రం దీని యొక్క మంత్రం ఓం గ్రాం గ్రీం గ్రౌం బం బృహస్పతియే నమహ దీని యొక్క జప సంఖ్య లక్ష ఇరవై ఐదు వేలు ఈ విధంగా లాకెట్ యంత్రాలను కూడా మనం ఉపయోగించాల్సి ఉంటుంది ఇక మూడోది చదువుకునే గదిలో మార్పులు పరిశోధనలో రుజువైన విషయం ఏంటంటే మనిషి బ్రెయిన్ పై పసుపు రంగుకు చాలా మంచి ప్రభావం ఉన్నది ఈ రంగు మనిషి బ్రెయిన్ పవర్ ని పెంచి మెదడులోని కణాలని చురుగ్గా పనిచేసేలా చేస్తుంది దీని సహాయక రంగు వయోలెట్ రంగు అనగా వంకాయ రంగు లేదా ఉమిత్త రంగు ఇది కూడా భయనకు సహాయపడుతుంది అందువల్ల స్టూడెంట్స్ చదివే గదిలో తప్పనిసరిగా పసుపు ఎల్లో రంగు గోడలకు వేయించాలి కట్టెన్లు కూడా అవే రంగు ఉపయోగించాలి వారు వాడుకునే పెన్నులు కూడా అవే రంగు వాడాలి ఇలా విద్యార్థులకు టేబుల్ కుర్చీలు ఏ దిశలో ఉండాలంటే వారు కూర్చొని ముఖం ముందుగా ఈశాన్యం ఉత్తరం తూర్పు దిశలకు తిరిగేలా ఉండాలి వారికి ఎదురుగా గోడలపై ఈ గుర్తు పెయింటింగ్ చేసో లేక అట్టపై రాయించో ఏదో విధంగా ఉండాలి విద్యార్థులు ఎదురుగా గోడలో బృహస్పతి యంత్రం పెడితే బాగుంటుంది కోరిన విద్యలు సిద్ధించేలాగా చేయగల దైవం గణపతి ఆయన పుట్టో గోడ మీద ఉంచాలి ఇలా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా విద్యార్థులకు మంచి వాతావరణం సమకూరుతుంది చదువుకునేటప్పుడు చెడు వాసనలో ఘాటు వాసనలో పనికిరావు అందువల్ల అగరబత్తీలు వెలిగించడం మంచిది చదువు కొరకు ఒక గదిని ప్రత్యేకించి విడిచిపెట్టాలి అలా మార్పులు చేస్తే విద్యార్థుల మార్పులు శాతంలో మార్పులు సంభవించి ఒక యావరేజ్ సెకండ్ క్లాస్ విద్యార్థి ఫస్ట్ క్లాస్ లో పాస్ అవ్వగలడు అతని బయోమెట్రిక్ రేడియేషన్ పెరుగుతుంది అంటే బ్రెయిన్ పవర్ పెరుగుతుంది కనుక ఆటోమేటిక్ గా బిఎంఆర్ పెరుగుతుంది ఆ విధంగా బిఎంఆర్ పెరగటం బ్రెయిన్ పవర్ పెరిగి పెరిగిందనడానికి నిదర్శనం నెక్స్ట్ విద్యార్థుల ఆహారంలో మార్పులు విద్యార్థుల ఆహారంలో మార్పులు ఆహారంలో మార్పు చేయడం ద్వారా బ్రెయిన్ పవర్ పెంచవచ్చు ఈ దిశగా శాస్త్రజ్ఞులు చేస్తున్న పరిశోధనలు సత్ఫలితాలు ఇస్తున్నాయి అధిక ఆమ్ల వృద్ధి చేసే ఆహారం అనగా కారం ఉప్పు మసాలాలు ఇవి మెదడును సరిగ్గా పనిచేయనీయం కొవ్వు కూడా మెదడును మాంజం చేస్తుంది కాబట్టి కొవ్వు తగ్గించాలి మాంసాహారం కన్నా శాఖాహారమే మంచిది సో పై విధంగా ఆహార పదార్థాలతో విద్యార్థులు నిత్య జీవితంలో తినే ఆహారం రూపొందించబడాలి అప్పుడే వారికి బాగుంటుంది ఇక మంత్రతంత్ర ప్రక్రియ చక్ర అధిష్టాన దేవత సరస్వతి సహిత బ్రహ్మ ఈ చక్రాన్ని ఆశ్రయించి ఉండే అమ్మవారి పేరు కాకిని కాకిని ధ్యానమునకు మూల మంత్రం హిరి కాకిని సైత బ్రహ్మ స్వరూపిణ్యై నమః ఈ చక్రములో ప్రాణశక్తి సంచరించే కాలం ఆరు నలభై ఏఎం నుండి ఒకటి ఇరవై పిఎం వరకు ప్రాణశక్తి సంచరిస్తూ ఉంటుంది ఇప్పుడు రకరకాల చదువులకి రెమెడీలు ఏంటి ఇక్కడ ఇస్తున్నాను మీకు ఒక పట్టిక చూడండి ఇంజనీరింగ్ సివిల్ కుజా బుధ లక్ష్మి యంత్రాలు ఇంజనీరింగ్ మెకానికల్ కుజా బుధ కేతు యంత్ర మాలిక ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ బుధ యంత్రం ఇంజనీరింగ్ మెరైన్ కుజా బుధ చంద్ర యంత్ర మాలిక ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ కుజా బుధ శుక్ర యంత్రాలు ఈ విధంగా ఇక్కడ లిస్టు మొత్తం కూడా మీకు ఇవ్వబడింది సో ఇదేండి ఈ విధంగా మనం ఆస్ట్రాలజీలో సాంప్రదాయ సిద్ధంగా గనక మనం ఈ విద్యలు చదువులు రెమెడీలు గురించి వెళ్తే ఇంత హంగామా ఉంటుంది అయితే ఈ హంగామా అంతా చేయగలిగేటువంటి ఆ పుణ్యాత్ములు పురోహితులు పుణ్యాత్ములు మనకి అందరికీ అందుబాటులో ఇప్పుడు లేరనేది సుస్పష్టం కాబట్టి మనం ఈ విధంగా ఇన్ని ఇంత కష్టపడి ఇన్ని యంత్రాలు మంత్రాలు శ్లోకాలు ఆహార మార్పులు ఇవన్నీ చేసుకుంటేనే ఆ విద్యలో అనేది ఉంటుంది అయితే మరి ఇప్పుడు ఇది అవసరమా అంటే అవసరం లేదు ఎందుకు చెప్పారంటే మీకు ఒకప్పుడు ఎలా ఉండేది ఒక వంద సంవత్సరాల క్రితం ఎలా ఉండేది అనేది మీకు చెప్పదలుచుకున్నాను ఇక్కడ సో మరి ఇప్పుడేం చేయాలి ఇప్పుడు బాగా అడ్వాన్స్ అయ్యాం ఇంత అవసరం లేదు ఎవరో వచ్చి మనకు చేయాల్సిన అవసరం లేదు మనం న్యూమరాలజికల్ గా అద్భుతమైనటువంటి అడ్వాన్స్ రెమెడీ ఉంది అదేదో నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను ఇది ఈ వీడియోలో టాపిక్